Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube channel అన్న. ఆ యొక్క ఎమ్మిగనూరు సీనియర్స్ విభాగానికి రెండు జతలతో రావడం జరిగిందన్న. ఓనర్ పేరు వచ్చేసి MCOR BULLS మార్తల చంద్రబుల్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం. వారి యొక్క గిత్త రావడం జరిగిందన్న. రెండు జతలతో రావడం జరిగింది. ఎమ్మిగనూరు సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందన్న. మరి ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి దుబ్బన్న గిత్త అన్న. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి మచ్చల పులి గిత్త అన్న. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి MCOR BULLS మార్తల చంద్రబుల్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం. అహోబిల గిత్త, కారం జయ గిత్త రావడం జరిగిందన్న. మరి ఎమ్మిగనూరు సీనియర్స్ విభాగానికి వారి యొక్క MCOR BULLS వారు రెండు జతలతో రావడం జరిగిందన్న. మరి ఏ బహుమతి సాధిస్తారో చూద్దామన్న. మన ఛానల్ నుంచి అయితే లైవ్ అయితే ఉంటుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. మరి ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. Okay, thank you for watching.